హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అటు సినీ ఇండస్ట్రీలో, ఇటు చిత్ర పరిశ్రమలో కూడా వరుస మరణాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో, అదేవిధంగా బాలీవుడ్ మరియు కోలీవుడ్, హాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడే అందిన వార్త, టాప్ తెలుగు నటి కన్నుమూత. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయినట్లయితే సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇక టాలీవుడ్లో సహాయ నటిగా తనదైన ముద్ర వేసుకున్న వాహిని అలియాస్ పద్మక్క కన్నుమూశారని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా ప్రాణాంతక క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఆమె పరిస్థితి విషమించడంతో బుధవారం సాయంత్రం 2026 ఫిబ్రవరి 4న తుది శ్వాస విడిచినట్లు కూడా తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలిసిన పలువురు సినీ ప్రముఖులు తీవ్ర సంతాపం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇక ఈ క్రమంలో వాహిని మరణ వార్తను ఆమె సన్నిహితురాలు నటి కరాటే కళ్యాణి సోషల్ మీడియా వేదికగా ధృవీకరించినట్లు సమాచారం. ఇక విజయనగరంలో తన పెదనాన్న ఇంటి పక్కనే ఉండే పద్మక్క గురించి వ్యక్తిగత అనుబంధాన్ని ఎన్నోసార్లు కళ్యాణి గుర్తు చేసుకున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఇప్పుడు ఆమె మరణ వార్తను షేర్ చేస్తూ ఎమోషనల్ అయినట్లు సమాచారం. ఇక కళ్యాణి చేసిన పోస్ట్ సినీ అభిమానులను, నెటిజన్లను దిగ్భ్రాంతికి గురి చేసినట్లు కూడా తెలుస్తుంది.
ఇక 1978లో విజయనగరంలో జన్మించిన వాహిని తెలుగు, తమిళ్ చిత్ర పరిశ్రమలో సహాయ నటిగా పనిచేసినట్లు సమాచారం. ఇక టెలివిజన్, సినీ రంగాల్లో చిన్న పాత్రలతో తన నట ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి ప్రేక్షకులను మెప్పించిందని చెప్పుకోవచ్చు. ఇక సినిమాల కంటే టెలివిజన్ సీరియల్స్లోనే ఆమెకు మంచి గుర్తింపు లభించినట్లు సమాచారం. ఇక ముఖ్యంగా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక నరేష్, విజయకృష్ణ ముఖ్య పాత్రల్లో నటించిన రఘుపతి వెంకయ్యనాయుడు చిత్రంలో కథానాయికగా వాహిని నటించి ప్రశంసలు పొందిందని తెలుస్తుంది. అలాగే ఆమె చివరిగా బహిర్భూమి మరియు పోలీస్ వారి హెచ్చరిక సినిమాల్లో నటించిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈమె మరణం తెలుసుకున్న పలు సినీ ప్రముఖులు, అభిమానులు సైతం, సినీ తారలు సైతం తీవ్ర సంతాపం తెలియజేశారని తెలుస్తుంది. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది సినీ ప్రముఖులందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచినట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.